సార్, నా మరదలు సౌందర్య.
బావా, ఇతను నీకు హెల్ప్ చేసింది. No way.
ఈ అమ్మాయి మీ మరదలా? No use,
No use.
Sir, మా మరదలు మీకు ముందే తెలుసా?
తెలుసు సార్, టెంపుల్ చూసి ఇంప్రెస్ అయ్యాను. ప్రవచనాలు చెప్పని అడిగాను, తిట్టి పంపించేసింది.
తిట్టి పంపించావా?
తిట్టాను. డబ్బులు ఇస్తానంటే తప్పు కదా?
ఉవ్వా, డబ్బులు అడిగితే తప్పు గాని ఇస్తే తప్పేంటండి?
సరే సరే, అవన్నీ మర్చిపోయి వాళ్ళకి కావాల్సిన ప్రవచనాలు చెప్పాయమ్మా.
సారీ బావా, మీరేమైనా చెప్పండి, నేను చెప్పను.
నువ్వు ఇట్రా.
ప్లీజ్ ప్లీజ్ ఒప్పేసుకోవే. జాబ్ వచ్చిందని ఫేస్బుక్ లో కూడా అప్డేట్ చేసేసాను. ఇప్పుడు అప్సెట్ చేయకే. జాబ్ పోతే నా పరువేం కావాలి?
జాబ్ ఎందుకు పోతుంది?
ఒక్క కాలుతో వేయించాడు, ఇంకో కాలుతో తీయించలేడా?
ఈ జాబ్ పోతే ఇంకోటి, నీకేంటి బావా?
ఆఫ్టర్ ఆల్ హెచ్ వన్ గాండమ్మా. జాబ్ కోసం కాల్ చేస్తే ఇక్కడ హెచ్ అనగానే అక్కడ తూచని కాల్ కట్ చేస్తున్నారమ్మా.
సార్, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే వదిలేదు సార్, చాలా పనులున్నాయి మాకు.
Sir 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 just just two minutes sir.
please ఒక్క నిమిషం. బంగారు తల్లి,
ఇలాంటి పరిస్థితుల్లో నా ఉద్యోగం పోతే ఊరెళ్ళిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదమ్మా. ప్లీజ్, నీకు దండం పెడతాను, ఒప్పేసుకోవే.
ఒప్పేసుకోవే.
ఓకే.
సౌందర్య లహరి,
మీ గేమ్కి ఏదో కాన్సెప్ట్ కావాలన్నారు కదా?
అవును, చెప్తారా? రమ్మంటారా? చెప్పండి, ఎక్కడ రావాలి?
హలో హలో హలో, మీరు రానక్కర్లేదు, నేను రావట్లేదు. వాల్మీకి గారిని ఒక పర్సన్ని పంపిస్తాను, తను మీకు కాన్సెప్ట్ చెప్తారు.
ఓకే.
హలో, హాయ్, నేనే వాల్మీకి. మా సౌందర్య మీ గురించి మొత్తం చెప్పింది. మీ వీడియో గేమ్ గురించే బాగా ఆలోచించి నేను కాన్సెప్ట్ రెడీ చేశాను. ఈ స్టోరీ లైన్లో మీ గేమ్ కావాల్సిన యాక్షన్తో పాటు జనాలకు కావాల్సిన ఎమోషన్ కూడా ఉంది. స్వస్తిక, సు అస్తి ఇతి స్వస్తి అంటే శుభం కలిగించేదని అర్థం. ఈ నాలుగు రేఖలు నీటిని, మట్టిని, గాలిని, నిప్పుని సూచించే శాఖలు. వీటి మధ్యలో ఉండే ఖాళీ ఆకాశానికి గుర్తు. That's why I did name this game as Swastik.
Wow,
Story ఏంటంటే, హీరో పొత్తిళ్లలో ఉన్నప్పుడే అతని ఫ్యామిలీ మొత్తాన్ని విలన్స్ చంపేస్తారు. హీరో వేరే చోట పెరుగుతూ ఉంటాడు. పెద్దయ్యాక హీరో విలన్స్ అందరినీ చంపేస్తాడు.
సేమ్ ఓల్డ్ రివెంజ్ స్టోరీయా?
ప్రతీకారం కాదు, ప్రతిచర్య. హీరో బతుకున్నాడన్న విషయం విలన్స్ కి తెలీదు. తనకు జరిగిన అన్యాయం గురించి హీరోకి తెలీదు.
మరలా
కొత్తగా ఉంది కదా? ప్రకృతే పంచభూతాల సాయంతో ఈ ప్రతిచర్య చేయిస్తుంది. తెలియకుండానే అంతా జరిగిపోతుంది.
అసలు అలా ఎక్కడైనా జరుగుతుందా? లాజిక్ ఉండాలి కదా.
మనకు అర్థమైతే లాజిక్ అనుకుంటాం, అర్థం కాకపోతే మ్యాజిక్ అనుకుంటాం. కానీ ప్రతి మ్యాజిక్ వెనక ఒక లాజిక్ ఉంటుంది.
ఈ భూమి మీద జరిగే ప్రతి దానికి Saakshyam ఈ దృష్టే కాదు, ఆ సృష్టి కూడా. దాని నుంచి ఎవ్వడూ తప్పించుకోలేడు.
Interesting, continue.
ఈ గేమ్లో నాలుగు లెవెల్స్, ఈ కథలో నలుగురు విలన్స్. ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్కడు చచ్చిపోతూ ఉంటాడు. ఈ కాన్సెప్ట్ మీరు కన్ఫర్మ్ చేస్తే మీకు కావాల్సినట్టుగా ఇండియన్ క్యారెక్టర్స్తో డెత్లు నేను డిజైన్ చేస్తా.
Super, fantastic, very very good sir. ఈ కాన్సెప్ట్ మనం చేస్తున్నాం.
Thank you sir. Thank you.
Fix.
Excellent concept sir, lovely.
Thank you.
ఈ కాన్సెప్ట్ ని ఇండియన్ క్యారెక్టర్స్ తో గేమ్ డిజైన్ చేసి ఇండియన్స్ అంటే ప్రూవ్ చేద్దాం.
ఎస్.
ఫైర్ యాక్సిడెంట్లో పిల్లలు చనిపోవడానికి అందుకు మునిస్వామికి అతని తమ్ముళ్ళకి సంబంధం ఉందని ఏ ఆధారాలతో పిలివేశారు? వీళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యాలేవి లేనందున వీళ్ళని నిర్దోషులుగా పరిగణిస్తూ
As usual as usual కొట్టేయండి కొట్టేయండి your honour.
మీరేమన్నా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
Your honour, ఈ మునుస్వామి బ్రదర్స్ మీద ఇప్పటికి పదిహేడు పిల్స్ వేశాను, అన్నీ కొట్టేశారు. సేమ్ కాజ్, Saakshyam లేదు. మునుస్వామి టోన్డ్ మిల్క్, అమ్మ పాలుతో సమానమైన ఆవు పాలను కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు సార్. ఒక మైనర్ బాలికని వీడి ముగ్గురు తమ్ముళ్ళు కలిసి మానభంగం చేస్తే అదేమని అడిగిన వాళ్ళ అమ్మని మైను మొత్తం మొండి మొలతో తిప్పారు your honour.
Sir, నోటికొచ్చినట్లు మాట్లాడటానికి ఇదేమన్నా టీవీ డిబేటా? అసలు ఈ కేసుకు ఫౌండేషన్ ఎదురా మగడా అంటే ఈయన ఫెయిల్యూర్స్ నీతులు చెప్తాడేంటండి?
In a way I'm very happy your honour. Saakshyam లేకుండా పుట్టిన అనాథలు కనీసం వాళ్ళ చావుకైనా సాక్ష్యాలు చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. బట్ నా డౌట్ని డిఫెన్స్ వారు క్లారిఫై చేయాలి. What about dead bodies?
Your honour, కాలిన తర్వాత కూడా కనపడటానికి అవేమన్నా అగ్గిపుల్లలా?
నిజంగా అక్కడ జరిగింది అగ్ని ప్రమాదమే అయితే దాని maximum temperature five hundred to six hundred degree centigrade. ఆ టెంపరేచర్ లో బోన్స్ కూడా మెల్ట్ అయిపోవు your honour.
దేవుడా, వీడికింత నాలెడ్జ్ ఎక్కడదరా?
ఏయ్, అనాథ పిల్లలందరినీ బయటికి ఏడవండ్రా. శరణాలయాన్ని తగలబెట్టండి. పిల్లలు తప్ప పెద్దలు ఎవరు బతుకుండకూడదు. వాళ్లతో పాటు అనాథ పిల్లలు కూడా చనిపోయారని నమ్మించేలా చేయండి. వెళ్ళండి.
అడిగేవాళ్ళు లేని అనాథలు సార్. దిక్కులేని వాడికి దేవుడే దిక్కంటారు. ఆ దేవుడు వదిలేసిన కోర్టు వదలకూడదు సార్.
అసలేం జరిగిందో నిజ నిర్ధారణ జరగకుండా కేసును కొట్టివేయకూడదు కనుక సరైన ఆధారాలు సేకరించాల్సిందిగా పోలీసుల్ని ఆదేశిస్తూ ఈ కేసుని ఓ నెల రోజుల పాటు వాయిదా వేస్తున్నాను.
నెల రోజులు వాయిదా అంటే మనకి ఇది మంచి అవకాశం రా.
ఈ లోపు నేను ఎలాగన్నా సాక్ష్యాలను పట్టుకొని తీరతాను.
పట్టరాని పట్టు పట్టి ఉండినవాడు పుడమిలోన కీర్తి పొందలేడు. వేమన మాట కూడా కొంచెం వినాలి ఠాగూర్. అవును, మంచితనం అంటే ఏంటి?
అది మనుషులు అడగాలి, నువ్వు కాదు.
పోనీ నేను చెప్తాను విను. చెడ్డతనం మీద ఓర్వలేనితనం. నేను చెడ్డవాడిని కాబట్టే నువ్వు మంచివాడు అయ్యావురా. కానీ నువ్వు ఎంత ఎదురుస్తున్నా నిన్నెందుకు వదిలేశానో తెలుసా? ఎప్పటికప్పుడు నేను షార్ప్ అవ్వాలంటే అక్కడక్కడ నీలాంటి ఆకురాళ్ళు ఉండాలిరా. కానీ నువ్వు మరీ ఎక్కువగా పదును పెడుతున్నావు, మంచిది కాదు, పోతావు.
చూడు, చావడం ధర్మం. ధర్మానికి నీలాంటోడు భయపడతాడు. నేను ధర్మాన్ని గౌరవిస్తాను. చంపు కానీ మునుసామి, నువ్వు సాక్ష్యాన్ని మాత్రం చంపలేవు, అదే నిన్ను చంపుతుంది. అప్పటిదాకా నువ్వెన్నిసార్లు చంపాలనుకున్నా అది బతికే ఉంటుంది, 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 అది బతికే ఉంటుంది.
యాక్సిడెంట్ అయింది Vishwa.
This lady just hit my car. This is my
Okay.
Passport కనిపించట్లేదు.
I can't help you.
నువ్వు ఎక్కడున్నావో చెప్పు. Sir, can you talk to Indian embassy? His name is David, Officer David.
Officer David, this is Officer Preacher. Okay.
Thank you sir, thank you.
Tomorrow, you go to the embassy and you bring your new passport.
Yeah. For sure. నాన్న, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అట్ ఎనీ కాస్ట్ నా పాస్పోర్ట్ నాకు ఇవ్వాలే కావాలి. ఇదిగో నీ new passport.
Thank you.
Thanks.
Thanks దేనికి?
డెస్టినీకి. నీ పాస్పోర్ట్ పోయిండకపోతే నీకు ఇలా హెల్ప్ చేసే అవకాశం వచ్చి ఉండేది కాదు కదా.
Thank you, bye.
See guys, Swastik, Saakshyam and five, ఈ మూడు టైటిల్స్ లో మన వీడియో గేమ్ ఒక టైటిల్ అనుకుంటున్నాను. So what you guys prefer? And my choice is
Swastik.
Soundarya, నువ్వేంటిలా?
ఏ రాకూడదా?
ఏ రావచ్చు.
యాక్చువల్లీ మీకింత మంచి కాన్సెప్ట్ ఇచ్చినందుకు వాల్మీకి గారికి పర్సనల్ గా thanks చెప్దామని వచ్చాను.
అయ్యయ్యో, నాదే ఉందండి. కాన్సెప్ట్ కొత్తదైనా కూడా ఆయన చాలా కాన్ఫిడెంట్ గా ఓకే చేశారు.
వాల్మీకి కోసం వచ్చిందా, విశ్వామిత్రుడి కోసం వచ్చిందా?
సౌందర్య, లోపల నా క్యాబిన్లో కూర్చో. I just finish this meeting and come.
మీరు వెళ్ళండి.
ఓకే.
రండి, కుడికాల ముందు పెట్టండి.
She's so beautiful sir. అమ్మాయి చాలా చాలా బాగుంది సార్.
నీ పాస్పోర్ట్ పోయిండకపోతే నీకు ఇలా హెల్ప్ చేసే అవకాశం వచ్చి ఉండేది కాదు కదా.
నువ్వు మామూలుడి కాదురా, మొత్తానికి సాధించావు.
విశ్వ,
హే సౌందర్య, వచ్చేసావేంటి? వెయిట్ చేయించానా? కమాన్. ఏమైంది?
పాస్పోర్ట్, నేను పోగొట్టుకున్న పాస్పోర్ట్,
ఎక్కడ దొరికింది?
నువ్వు కొట్టేసిన పాస్పోర్ట్ నీకు తెలీదా?
నీ పాస్పోర్ట్ నేను కొట్టేయడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
మరి పాస్పోర్ట్ నీ క్యాబిన్లో ఎందుకుంది? నీకు తెలియకుండానే ఉందా?
నీ పాస్పోర్ట్ నా రూమ్లో ఎలా ఉందో నాకు తెలియదు.
Just just shut up. నిజంగా నమ్మాను, నువ్వే లేకపోతే నేను బయటపడేదాన్ని కాదని భయపడిపోయాను. నీ వల్లే ప్రాబ్లంలో ఇరుక్కున్నానని నాకు అర్థమైంది. మీరే ప్రాబ్లం క్రియేట్ చేయడం, మీరే దాన్ని సాల్వ్ చేయడం, నమ్మించడం, ట్రాప్ చేయడం, మీ బ్లడ్లోనే బిజినెస్ ఉంది. మ్యానిపులేషన్ మీ బతుకుల్లోనే ఉంది.
నా అంతటా నేనే నీ చుట్టూరా తిరిగానే, లేకపోతే నీకు నా అపాయింట్మెంట్ కూడా దొరకదు.
ఈజీగా ఒక మనిషి మీద ఒపీనియన్ పెంచుకోకూడదు, అంతే ఈజీగా జరిగిపోతుంది. ఒక కొత్త ప్రవచనం నేర్పించావు, thanks.